Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Hope you all doing good. Welcome back to my channel StoriesbyGayatri. Title చూస్తే అర్థమైంది కదా, ఈరోజు వీడియోలో క్యాబేజీ పచ్చడి ఎలా చేయాలో నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తాను. క్యాబేజీ అంటే నచ్చని వాళ్ళు కూడా ఒకసారి ఈ పచ్చడి టేస్ట్ చేస్తే వావ్ అనాల్సిందే. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ మినప్పప్పు వేసి వేయించుకుంటున్నాను. కాసేపు అయ్యాక గుప్పెడు పల్లీలు, నువ్వులు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ నేను వితౌట్ ఆయిల్ ఫ్రై చేసుకుంటున్నానండి. If you want you can add little bit of oil. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను అదే ప్యాన్లోకి two to three spoons of oil వేసి పది నుంచి ఇరవై పచ్చిమిర్చి వేసి వేయించుకుంటున్నాను. పచ్చిమిర్చి బాగా కారం ఉంటే తక్కువ యాడ్ చేసుకోండి. ఇది బాగా వేడయ్యాక తీసి ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగానే నేను హాఫ్ సైజు క్యాబేజీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. ఇది ఫ్రై అవ్వడానికి ఐదు నుంచి పది నిమిషాలు టైం పడుతుందండి. ఇలా ఈ కలర్లోకి వచ్చాక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మూడు మీడియం సైజ్ టొమాటోస్ సన్నగా కట్ చేసినవి వేసి వేయించుకోవాలి. టొమాటోస్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. నెక్స్ట్ మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, పల్లీలు, నువ్వుల మిశ్రమం వేసి అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి మిక్సీ జార్లోకి వేసి మిక్సీ పట్టాలి. ఇందులోకి చల్లార్చిన క్యాబేజీ కూడా వేయాలి. ఇందులోకి రుచికి సరిపడేంత సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత లాస్ట్కి టమాటోస్ యాడ్ చేయాలి. ఇందులోకి నేను ముందుగానే ఒక లెమన్ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నానండి, అది కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. అన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాక సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే ఒకసారి సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్కి మనం తాలింపు వేసుకుంటే సరిపోతుంది. ప్యాన్లోకి ఆయిల్ వేసి వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు, పసుపు వేసి తాలింపు వేసుకోవాలి. ఇందులోకి cabbage and tomato paste add చేసి బాగా కలుపుకోవాలి. అంతే అండి, మన క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇది వేడి వేడి అన్నంలోకి, దోశల్లోకి సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఒక ఆమ్లెట్ పక్కన పెట్టుకొని ఈ పచ్చడితో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చెప్పండి. That's it అండి. If you like my videos, do like, share, subscribe my channel. See you in another video. Bye bye.